అసలు ప్రభుత్వాలు ఎందుకు భూమి కేటాయింపులు చేస్తాయి? ప్రైవేట్ రంగంలో ఉండే పారిశ్రామికవేత్తలకి ఉపాధి కల్పన కోసం ఉద్యోగాలు ఇస్తారు పిల్లలకి, మన పిల్లలకి మన రాష్ట్రంలో అనే ఉద్దేశం ఒకటైతే, రెండవది కంపెనీ పెట్టినప్పుడు సహజంగానే కంపెనీ ట్యాక్సులు కడుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. ఈ ఉద్దేశంతో మనం రాయితీలు ఇచ్చి భూ కేటాయింపులు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి భారతదేశంలో ప్రతి ప్రభుత్వం, congress ఉన్నా, తర్వాత టీడీపీ ఉన్నా, మొన్నటిదాకా brs ఉన్నా, ఎవరున్నా పారిశ్రామికవేత్తలకు ప్రైవేట్ పెట్టుబడులకు స్వాగతం పలకడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అయితే పదేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరికి చాలామంది వచ్చారు. అందులో కొంతమంది బ్రోకర్లు ఉన్నారు, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉంటారు. వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, సార్ hyderabad లో మాకు విలువైన భూములు ఉన్నాయి, నాకు నాచారంలో ఒక పది ఎకరాల భూమి ఉంది, గతంలో ప్రభుత్వమే కేటాయించింది, నేను అక్కడ పరిశ్రమ కూడా ఒక పదేళ్ళు నడిపినా, కానీ ఇప్పుడు పరిశ్రమ మూతపడిపోయింది. ఇప్పుడు ఆ పది ఎకరాలు నేను ఏమైనా చేద్దామంటే నాకు మరి అది పారిశ్రామిక జోన్లో ఉంది, అక్కడ నేను అపార్ట్మెంట్లు కట్టుకుంటా, నాకు పర్మిషన్ ఇయ్యి అని చెప్పి కొంతమంది బ్రోకర్లు వచ్చారు. వచ్చి నేను చాలా నిర్ద్వందంగా చెప్పిన, అది ప్రజల సొమ్ము, ప్రభుత్వం ఇచ్చిన భూమి అంటే అది ప్రజల సొమ్ము, నీకు అడ్డికి పావు షేర్ ఇచ్చిండ్రు, చాలా తక్కువ రేటుకు త్రోవే ప్రైస్కి నీకు ఇచ్చిండ్రు. ఇస్తే నువ్వు దానిలో పరిశ్రమ నడపాలా, ఉపాధి కల్పించాలా? కల్పించినావు కాబట్టి, కొంత నడిపినావు కాబట్టి నీకు సేల్ డీడ్ కూడా ఇచ్చేసింది గవర్నమెంట్. కానీ ఇవాళ నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకొని మొత్తం డబ్బులు నువ్వే మింగుతా అంటే అది చాలా తప్పు. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ రంగంలో ప్రైవేట్గా కొనుక్కుంటే అక్కడ యాభై కోట్లు ఉంటుంది ఎకరం నాచారంలో. మరి నువ్వేమో ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద తీసుకొని ఇప్పుడు దాన్ని ప్రైవేట్గా మొత్తం నేనే నేను మొత్తం గుటకాయ స్వాహా చేస్తా, నాకు మద్దతు ఇయ్యి అంటే నేను ఇవ్వలేను బాబు అని చెప్పిన. సరే మాకు డబ్బులు ఆఫర్ చేసినారు, చాలా చేసినారు, అట్లా కాదు సార్ మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, nothing doing, we will not do this, we will not entertain this అని చెప్పి మేము ఆ రోజు ఎక్కడా కూడా ఇట్లాంటి కన్వర్షన్లకు మేము తావు ఇవ్వలేదు. కానీ ఇవాళ ఎంత పెద్ద భూ కుంభకోణం అంటే ఇవాళ revanthreddy ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు, ఒకటి కాదు రెండు కాదు. hyderabad లో చాలా చాలా పెద్ద ఎత్తున మన దగ్గర పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఉదాహరణకి hyderabad నడిబొడ్డున అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, పక్కనే బాలానగర్, కూకట్పల్లి, జీడిమెట్ల, నాచారం, మల్లాపూర్, ఇంకా చాలా ఉన్నాయి చుట్టూ పారిశ్రామిక వాడలు hyderabad లో ఓఆర్ఆర్ లోపల బోలెడు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇవాళ మార్కెట్లో మీరు చూసినట్టయితే అక్కడ ఎకరం నలభై యాభై కోట్లకు తక్కువ ఎక్కడ ఉండదు. గజాల లెక్కనే ఉంది, ఎకరం లెక్క కూడా లేదు. గజాల చొప్పున రెండు లక్షలు, లక్ష, లక్షన్నర గజానికి ఈ స్థాయిలోనే ఉంటుంది.
ఇవాళ అట్లాంటి భూముల్లో revanthreddy ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు తొమ్మిది వేల రెండు వందల పైచిలుకు ఎకరాలు, దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి hyderabad లో. అంటే మీరు సగటున నలభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే మూడున్నర లక్షల కోట్ల నుంచి నాలుగు నాలుగు లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు యాభై కోట్లు వేసుకున్నారనుకో సగటున, దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూకుంభకోణానికి revanthreddy ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది. ఇది నేనేదో ఊరికే ఆషామాషిగా ఆరోపణలు చేయట్లేదు. ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో ఇవాళ hyderabad చుట్టూ అక్కడ revanthreddy ముఠా వాలిపోయింది. మొన్న కొండా సురేఖ గారి ఉదంతమే దానికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్.
ఈరోజు కొన్ని ఏదో ట్యాక్స్ కిట్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రతినిత్యం ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో ఒక అభూత కల్పనలతో రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి సత్యదూరమైన మాటలు చెప్పి వారిని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో ఓడిపోయినారు. ఓడిపోయినప్పటి నుంచి వారి పగలే చుక్కలు వాళ్ళు కనబడతా ఉన్నాయి. అందుకోసమే మరి ముఖ్యమంత్రి గారి పేరు కానీ ముఖ్యమంత్రి గారి అంశం కానీ ఎప్పటికప్పుడు వారు ప్రతి అంశంలో కూడా చెప్తా ఉన్నారు. మేము ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, పరిశ్రమల ఏర్పాటు గురించి వారికి కూడా తెలుసు, ఇంతపూర్వకం ప్రభుత్వాలు నడిపించిన వారికి అందరికీ కూడా తెలుసు. రాయితీతో స్థలాలు పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, దానివల్ల ఉపాధి కల్పన రావాలని రాయితీలతో కూడుకున్న అంశం ఇటు క్యాపిటల్ సబ్సిడీ కానీ, ఇటు పవర్ సబ్సిడీ కానీ, ఇటు ల్యాండ్ ప్రైస్ సబ్సిడీతో పాటు పరిశ్రమలను ప్రోత్సాహం చేసే కార్యాచరణ తీసుకుంటాం. మీరే చూస్తా ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో తొంభై తొమ్మిది పైసలకే తొంభై తొమ్మిది పైసలకే ఒక ఎకరం కేటాయింపు చేస్తూ ఉన్నారు. వారు పెట్టుబడులు రావాలనో ఉపాధి కలగాలనే వారి బాధలు వారు పడతా ఉండొచ్చు. ఇప్పుడు పరిశ్రమలు వస్తే ఉపాధి పెరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచనతోనే మా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తాం. సరే, మీరు చేస్తే ఏదైనా మంచిది. మా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో ఈరోజు మేము పెట్టుబడులు రావాలి, ఉపాధి పెంచాలి, పారిశ్రామికవేత్తలకి పక్క రాష్ట్రాలకు ఈరోజు మొత్తం మన దేశంలో ఉన్న రాష్ట్రాల కంటే మెరుగ్గా మనం ఒక పారిశ్రామిక పాలసీని తీసుకురావాలి. అనుగుణంగా ఈరోజు మనము యావత్ ప్రపంచంలోనే ఒక గ్లోబల్ సిటీగా ఎదగాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలని ప్రతి నిత్యం, ప్రతి క్షణం, ప్రతి రోజు ఈరోజు brs పార్టీ నాయకత్వం ఆలోచన తీరు కనబడ్డది ఈరోజు వారి మాటల్లో. మేము చెప్తా ఉన్నాం, ఈ ట్రాన్స్ఫర్మేటివ్ పాలసీ అనేది ఎంతమంది అయితే ఈ పరిశ్రమలకు సంబంధించి వారి సొంత ల్యాండ్లు ఉన్నాయో ఆ భూమిపై ఉన్న అధికారాలు వారికి ఉన్నప్పటికీ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ వారు ఉన్నప్పుడు వారు ఈ పాలసీ ద్వారా వారికి ఏదైనా అవకాశం ఉంటుందంటే అప్లికేషన్ పెట్టుకుంటారు. పెట్టుకోవాలని కంపల్షన్ లేదు. ఎర్లీ బర్డ్ ఆఫర్ అని ప్రతి అంశంలో కూడా మనం చెప్తా ఉంటాం, ఎవరైతే ముందుకు పెట్టుకుంటారో తొందరగా చేసే ప్రయత్నం చేయడానికి. దీంట్లో దీంట్లో ఏదో ఉంది, దీంట్లో ఏదో పెద్దగా నడుస్తూ ఉంది, వారి సంబంధిత పత్రికల్లో మరి వస్తున్న వార్తలకు అనుగుణంగా ఈ విధంగా మాట్లాడటం అనేది సరికాదు. ఇప్పటికైనా మానుకోండి. ఒక క్లియర్ పాలసీని, ఒక ఫేర్ పాలసీని ప్రజల ముందర ఉంచుతా ఉన్నాం. మన నగరం ఈరోజు మేమే కాదు, వారు కూడా చాలామంది కూడా ఇక్కడే ఉంటారు. మహానగరంగా, ప్రపంచవ్యాప్తంగా పెద్ద నగరంగా ఎదగాలని, కాలుష్యం కలుషితం లేకుండా నీరు కానీ గాలి కానీ పరిసర ప్రాంతంలో ఒక క్వాలిటేటివ్ లైఫ్ తీసుకురావాలని చేస్తున్న ప్రయత్నంలో ప్రభుత్వానికి సంబంధించి ఒక ప్రధానమైన నిర్ణయం ఈ ఇండస్ట్రీస్ అన్నిటిని కూడా ఔటర్ రింగ్ రోడ్ ఆవల తీసుకొచ్చే ప్రయత్నంలో ఈ నిర్ణయం చేస్తే రాష్ట్రానికి తప్పకుండా వనరులు ఏర్పడే అయ్యే అవకాశం ఉంది. విన్ విన్ సిచ్యువేషన్లో అందరికీ, రాష్ట్ర ప్రజానికానికి, ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయం సంబంధించి ఈరోజు ఒక చేస్తా ఉన్న ప్రయత్నానికి సంబంధించిన అంశం విషయంలో నిరాధారమైన గాలి మాటలు మానుకొని రాష్ట్ర ప్రగతిలో మీరు పాలు పంచుకోకుంటే పాలు పంచుకోకండి, రాష్ట్ర ప్రగతిని అడ్డుకోవద్దని మేము మనవి చేస్తా ఉన్నాం. నేను ఒకటే వారికి కూడా తెలుసు అనుకుంటాను, ఎందుకంటే చాలా సంవత్సరాలు వారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నారు, IT మినిస్టర్గా ఉన్నారు, మున్సిపల్ మినిస్టర్గా ఉన్నారు. ఈరోజు ఫ్రీ హోల్డ్కి లీజ్ ల్యాండ్ మధ్యలో విభేదం లేకుండా మాట్లాడారు. వారు అదే ఆజామాబాద్కు సంబంధించి ఇచ్చినప్పుడు వారు చెప్పిన ఉదాహరణ చెప్పారు, అది లీజ్ హోల్డ్, అది కూడా ఎస్ఆర్ఓ పైన వంద శాతం, ఇంకో కేటగిరీ కింద రెండు వందల శాతం ఫీజు నిర్ణయం చేయటం జరిగింది. ఆ క్రమేణా ఈ మూడు పారిశ్రామికవేత్తలకు వాడలకు సంబంధించి మేము ఏది కూడా దీంట్లో సవరణ చేయలేదు. ఈ మూడు వాడలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో వారు తీసుకొచ్చిన జీవో ప్రకారమే ఈరోజు ఆ క్రమంలోనే ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వారికి వెసులుబాటు కల్పిస్తూ ఉన్నారు. మేము ఈరోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది కొద్ది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి. లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? దేనికైనా అర్థవంతమైన చర్చను మొదలు పెడితే దానికి సమాధానం చెప్పొచ్చు. కానీ ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వారు చెప్పే ప్రతి మాట అది ప్రపంచంలోనే అంటారు. ప్రతి ప్రపంచంలోనే మీరు మాట్లాడే ప్రతి మాట, ప్రతి మాటకు సంబంధించి సత్యదూరమైన ప్రచారం చేయడంలో వీరు అతిపెద్ద, మరి ప్రపంచంలోనే వీరు వారి నాయకత్వం అంతా కూడా ముందుకుంటుంది. మేము చెప్తా ఉన్నాం, మీరు కన్వర్షన్ ఫీజును పట్టుకొని భూములు దారదత్తం చేస్తున్నారు, లక్ష కోట్లని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికైనా ఇల్లుంటే, ఎవరికైనా పరిశ్రమ ఉంటే వారు భూములు తీసుకోవడానికి ఒక పాలసీ ఉంటుంది. ఒకవేళ పబ్లిక్ పర్పస్ విషయంలో ఇది వారి హక్కులు కలిగిన భూమిలో వారు ఏదైనా చేసుకోవటానికి ఒక వీలు సంకల్పన చేసుకొని ఇటు ప్రభుత్వానికి అటు మరి భూమి హక్కులు ఉన్నవారికి ఏదో విధంగా వారికి మేలు చేయాలని ఒక సంకల్పం చేస్తే దీన్ని కూడా రాజకీయం చేసి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రభుత్వంలో అనేక భూములు కన్వర్షన్ చేశారు. ఒక్కటి కాదు, రెండు కాదు, అనేక భూములు కన్వర్షన్ చేశారు. గ్రిడ్ పాలసీ తీసుకొచ్చిన వారి హయాంలో ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఒకటిలో ఈరోజు ఈ ప్రభుత్వ భూములకు సంబంధించి IT and industry డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక గ్రిడ్ పాలసీ తీసుకొచ్చారు. గ్రిడ్ పాలసీ ఒక ప్రధానమైన అంశం కూడా కన్వర్షన్ చేసి వారికి ఒక సదుపాయం కల్పించాలని ఉద్దేశంతోనే వారు పోయినారని మేము అనుకున్నాం. మరి వారు అప్పుడు ఏం చేసినారో మేము ఇప్పుడు అంతా భయ తీయాల. ఈరోజు మేమేం చెప్తా ఉన్నాము, ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ వాల్యూకి సంబంధించి thirty percent fifteen percent conversion fee అది it's not about అదేదో ఎవరికో వస్తుంది, కింది నుంచి వస్తాయి, పైనుంచి వచ్చాయి అనే అంశం కాకుండా ఈరోజు వారు గ్రిడ్ పాలసీ తీసుకొచ్చి ఆ గ్రిడ్ పాలసీ పరంగా కూడా ఈరోజు డెవలపర్కి ఏ విధమైన సదుపాయం కల్పించాలి, ఏ విధంగా ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వారి ప్రభుత్వంలోనే తీసుకున్నారు. మరి అప్పుడు ఎన్ని లక్షల కోట్లు మతలబు ఉండేనో వారు కూడా చెప్పాలి. మరి ఆజామాబాదు, అదేవిధంగా బాలానగర్కు సంబంధించి వారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదే కోణం నుంచి వారు ఆలోచన చేసినరా? వారు IT park కన్వర్షన్కు సంబంధించిన గ్రిడ్ పాలసీలో తీసుకున్నారు. అనేక పార్కులకు సంబంధించి అనేక అంశాల విషయంలో వారు కన్వర్షన్ ఫీజు తీసుకొని పాలసీ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ పాలసీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు పరిశ్రమలను సంబంధించి ఆ పరిశ్రమలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో తీసుకున్నారని మేము అనుకున్నాం. మరి వారు మాట్లాడే తీరు చూస్తుంటే ఏదో విధంగా ఏదో మతలబు ఉందంటున్నారు. మాకైతే మతలబు ఎక్కడ కనబడలేదు, మతలబు ఉండే ప్రసక్తే కూడా ఉండదు.